Audio Jungle.
ఇవాళ చదువుకున్న నిరుద్యోగ యువకులు లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి telangana ఉద్యమంలో పరీక్షలు రాయకుండా ఈ telangana రాష్ట్రం కోసం పోరాటం చేసిన యువకులకు ఊరికో ఇంటింటికో ఉద్యోగం ఇస్తా అన్నావు కదా, ఆ ఉద్యోగాలు ఇయ్యమని అడుగుతున్నా తప్ప. ఇంతకుముందు మా సాయిబాబు చెప్పిండు, ఈ గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు పదకొండు వందలు తెచ్చినా అని. డబ్బా ఇండ్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు, ప్రతి పేదోనికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాం. రుద్రారమే కాదు, మొత్తం కొడంగల్ నియోజకవర్గంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇయ్యలే. అదే congress party రుద్రారంలోనే పదకొండు వందల ఇండ్లు ఇచ్చిందంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరు మీద పేదోళ్ళను మోసం చేసిన కేసీఆర్ ను ఓడించాలని నేను అంటున్నా. నా తప్ప ఇది? దళితులకు మూడెకరాల భూమి ఇస్తా అని సెంటు భూమి కూడా ఇయ్యలే. ఇవాళ భూ ప్రక్షాళన అని గతంలో దళితులకు ఇచ్చిన అసైన్మెంట్ పట్టాలల్లా కోతలు చేసి ఇవాళ వాళ్ళ దగ్గర లంచాలు అడుగుతున్నారు. ఆ ప్రశ్నించిన నేను అడగడం తప్ప. గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్, మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ నాలుగు నెలలలో ఇస్తాను, ఇవాళ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వమని నేను అడిగిన నేరమా? ఇవాళ కేసీఆర్ చేస్తున్న తప్పిదాల మీద రాష్ట్ర స్థాయిలో గలం విప్పుతున్నా కాబట్టే, కేసీఆర్ ను నిలదీస్తున్నా కాబట్టే, కేసీఆర్ వాటర్ గ్రిడ్ పేరు మీద, అదే విధంగా ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద వేల కోట్ల రూపాయలు దోసుకుంటున్నాడు కాబట్టే, ఆ దోపిడీకి నేను అడ్డంగా నిలబడ్డా కాబట్టి నన్ను జైలుకు తోలిండు, నా మీద కేసులు పెట్టిండు. ఇవాళ అట్లా లొంగలేదు కాబట్టి ఇవాళ కొడంగల్లో వచ్చి కొనుక్కొని గెలుస్తా అంటుండు. నేను అడుగుతున్నా, శ్రీనివాస్ యాదవ్ తుమ్మల నాగేశ్వరరావు మంచోడు ఎట్లయిండు, revanth reddy సెట్లోడు ఎట్లయిండు ఒకసారి ఆలోచన చేయి. మేమందరం ఎన్నికలలో ఆయనకు వ్యతిరేకమైన పనిచేసినాం కదా, మేమందరం కేసీఆర్ను ఓడించాలనే చూసినాం కదా, మేమందరం ఆయనను ఎట్టి పరిస్థితులు గెలవనియొద్దు అనుకున్నాం కదా. మళ్ళీ ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు శ్రీనివాస్ యాదవ్ మంత్రులైనరు, వాళ్ళు సచివాలయానికి పోయి అనుభవిస్తున్నారు, revanth reddy మాత్రం జైలుకు పోయింది. ఎందుకు? వాళ్ళు కేసీఆర్ అడుగులకు అడుగులు ఒత్తుతుర్రు, కేసీఆర్ కాళ్ళు పట్టుకుంటారు, కేసీఆర్ ఇచ్చే కమిషన్ల కక్కుర్తి పడుతున్నారు, కేసీఆర్ చేస్తున్న దోపిడీని వాళ్ళు సమర్థిస్తున్నారు కాబట్టి వాళ్ళు మంచోళ్ళు అయింది. revanth reddy ఎందుకు చెడ్డోడైందా? నీ దోపిడీకి వ్యతిరేకంగా, నీ అక్రమాలకు వ్యతిరేకంగా, నువ్వు ముఖ్యమంత్రి, నీ అల్లుడు మంత్రి, నీ కొడుకు మంత్రి, నీ బిడ్డ ఎంపీ, నీ సడ్డకుని కొడుకు ఎంపీ రాజ్యసభ అయిండు. ఇన్ని పదవులు నీ ఒక్క కుటుంబంలో ఉంటే మా కుటుంబాల కనీసం ఒక చెప్రాసి ఉద్యోగం కూడా ఇయ్యలేదు. ఇంత అన్యాయం, ఇంత దుర్మార్గం ఉంటుందా? పేదోళ్ళ బిడ్డలు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకుంటే వచ్చిన telangana లో ఒక్క ఎలమ దొర కూడా, ఒక్కడు కూడా ఆత్మహత్య చేసుకోలేదు. కానీ వంట వార్పు చేసి బతుకమ్మలాడిన నీ కుటుంబం ఐదు పదవులు అనుభవిస్తుండ్రు, రాష్ట్రాల్లో వేల కోట్లు దోసుకుంటుండ్రు. నువ్వు గద్దె దిగాల్సిందే అని నేను బల్ల గుద్ది చెప్తున్నా. నా తప్పుందా?
ఒక్కసారి ఆలోచన చేయండి. మళ్ళా ఈ కొడంగల్కు ఒక పట్టాలెక్కుతుంది అభివృద్ధి పదం వైపు. కొడంగల్కు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు చిత్రంలో, కొడంగల్కు telangana చిత్రపటంలో ఒక గుర్తింపు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఆ ప్రయత్నాన్ని వమ్ము చేసి మళ్ళీ మిమ్మల్ని అందరినీ బానిసలు చేసి గురునాథ్ రెడ్డి గారి గడి ముందర చెప్పు లేకుండా తిరగాలి, కొడంగల్ శివరస్తల అంగి లేకుండా బత్తలు తిరగాలి, ఊర్లలో మీ మీద అక్రమ కేసులు పెట్టాలి, మీరు సంపాదించుకుంటే చదువుకున్న యువకులు ఉంటే ఊరిడిపించి తాండూరు, పరిగో, హైదరాబాదో, ఇంకో దగ్గరనో సేడమో గుర్మిట్కలో పోయి బతికేటట్టు చెయ్యడానికే ఇవాళ నేను అడ్డమున్నాని నా మీద కక్ష కట్టి నన్ను ఓడగొట్టాలని ఇవాళ కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, ఈ ప్రజల అండగా చెప్తున్నా, ఈ రుద్రారం యువకుల మీద నమ్మకంతో చెప్తున్నా, ఏ కేసీఆర్ గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు కాదు, మహేందర్ కాదు, నరేందర్ కాదు, గురునాథ్ రెడ్డి కాదు, ముద్దప్ప కాదు, జగ్గప్ప కాదు, రమేష్ అప్ప కాదు, వాళ్ళ అప్పలను పుట్టించిన నీ అప్ప వచ్చినా, ఈ అప్పలందరినీ పుట్టించిన మీ అబ్బలు వచ్చినా ఈ కొడంగల్ ఒక ఎంటిక కూడా వీకలేరు మా కాంగ్రెస్ మా కార్యకర్తలు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.